హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు రెసిపీ హోటల్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండే వడలు. Welcome to my channel Ojesh and Tejesh vlogs. ముందుగా ఒక గిన్నెలో టూ ఫిఫ్టీ గ్రామ్స్ మినప్పప్పు తీసుకోవాలండి. ఇలా తీసుకున్న దాన్ని టూ త్రీ టైమ్స్ బాగా వాటర్లో కడుక్కోవాలండి. ఇలా కడుక్కొని ఇందులో సరిపడా వాటర్ వేసుకోవాలి. పప్పు మునిగినంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయినా కూడా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న దాన్ని ఒకసారి కడుక్కోవాలి. ఇలా కడిగిన దాన్ని పప్పు మొత్తం గ్రైండర్లో వేసుకొని ఇందులో వాటర్ వేయకుండా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పిండి మొత్తం బాగా నలగనివ్వాలండి. ఇందులో వాటర్ అయితే అవసరం ఉండదు. ఇన్ కేస్ అవసరమైతే two three tablespoon water అనేది వేసుకోవచ్చండి. వేసుకొని మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా క్లిప్లో కనిపించినట్టుగా పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో పిండి బాగా రుబ్బుకోవాలండి. ఇలా మొత్తం అంతా ఒక గిన్నెలో కలెక్ట్ చేసుకోవాలి. ఇలా కలెక్ట్ చేసుకున్న దాంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. టిప్ నెంబర్ వన్, ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల గారెలు అనేవి ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుందండి. ఈ టైంలో ఉప్పు సరిపోయిందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని ఇలా క్లిప్లో కనిపించినట్టుగా బాగా బీట్ చేసుకుంటే గారెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల లోపల గుల్లగుల్లగా తయారవుతుంది పిండి అనేది. ఇలా బాగా కలుపుకునే పిండిని పక్కన పెట్టుకోవాలి.
వడలు వేసే ముందు చేతులు తడుపుకోవడానికి ఒక గిన్నెతో వాటర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుసుకోవడానికి ఒక చిన్న పిండి ముద్దను వేయగానే ఆయిల్లో వెంటనే పైకి లేస్తే ఆయిల్ హీట్ అయిపోయినట్టుంది. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి గారెలని వేసుకోవాలి.
ఇలా గారెలు అనేవి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న గారెలు రెండు వైపులా బాగా తిప్పుకొని వేపుకోవాలి. గారెలు గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న వాటిని మనం అన్నం ఓడ్చుకునే గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో అనేది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా కూడా కిందనున్న గిన్నెలో కలెక్ట్ అయిపోతుంది. ఇలా అన్నీ కూడా బాగా వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్ వడలు రెడీ అయిపోయినట్టండి. ఇవి చట్నీతో అయినా, గట్టి చట్నీతో అయినా, సాంబార్తో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.